నమస్తే, SR7TV news కి స్వాగతం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి 75వ డైమండ్ జూబ్లీ జన్మదిన శుభాకాంక్షలు. ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించిన new Sharavan sweets and bakery అధినేత బీజేపీ నాయకులు ఆర్ మురళి, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజు సందర్భంగా వెన్నతో తయారు చేసిన స్పెషల్ కేక్ను కట్ చేసి పేదలకు పంచిపెట్టారు. అలాగే అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా new Sharavan sweets and bakery అధినేత వరదయ్యపాలెం బీజేపీ నాయకులు ఆర్ మురళి మాట్లాడుతూ, ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన రాజకీయ నాయకుడు, నవభారత నిర్మాత, విజయవంతమైన ప్రధాన సేవకుడు నరేంద్ర మోడీకి తన పుట్టినరోజు సందర్భంగా నా హృదయపూర్వక అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేశారు. సబ్కా సాథ్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ మరియు సబ్కా ప్రయాస్ అనే నినాదంతో ప్రధానమంత్రి మోదీజీ అని అన్ని వర్గాల అభ్యున్నతికి మరియు స్వావలంబన మరియు అభివృద్ధి చెందిన భారతదేశం నిర్మాణ లక్ష్యాన్ని సాధించడానికి అనేక విప్లవాత్మక చర్యలు తీసుకున్నారు. మీ ధార్మిక నాయకత్వంలో మన దేశం యొక్క ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక వారసత్వం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. మీ సమర్థవంతమైన మార్గదర్శకం మనందరికీ, లక్షలాది మంది బీజేపీ కార్యకర్తలకు ప్రేరణ. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు దిలీప్ రాయల్, మాజీ మండల అధ్యక్షులు పురుషోత్తం ముదిరాజ్, బీజేపీ సీనియర్ నాయకులు సిద్ధలయ్య, జనసేన నాయకుడు తడ శ్రీనివాసులు, టీడీపీ నాయకులు మునుభూషణమ్మ, భారతమ్మ, సురేష్ రెడ్డి, మిర్చి మండల అధ్యక్షులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! ఆమంచి శ్రీనివాస్ గారి నాయకత్వం! ఆమంచి శ్రీనివాస్ గారి నాయకత్వం! మోడీ! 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 భారత్ మాతా కీ! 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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం!
కేక్ తీసుకోపో, బిర్యానీ తిను.
వరదయ్యపాలెం మండలం ఈ మండల కమిటీ ఆధ్వర్యంలో మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క 75వ పుట్టినరోజుని ఘనంగా నిర్వర్తించడానికి సహకరించిన మండల అధ్యక్షుడు, మండల టీము మరియు దీనికి ప్రత్యేకించి కార్యక్రమ నిర్వహణ పూర్తి బాధ్యతను తీసుకున్న మురళీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి పిలవగానే వెంటనే మా యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన పత్రిక and media and print media, electronic media వీళ్ళిద్దరు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో భారతదేశం మనకి స్వతంత్రం వచ్చి ఇప్పటికీ 63 సంవత్సరాలు దాదాపు కాంగ్రెస్ పరిపాలనలో ఉండింది. తర్వాత జనతా పరిపాలనలో 3 సంవత్సరాల 6 నెలలు, మళ్ళీ మన స్టీరింగ్ కమిటీ మన చంద్రబాబు నాయుడు యొక్క ఇందులో ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ దీనిలో 4 సంవత్సరాల 6 నెలలు, ఇలా భారతదేశ పరిపాలనలో భారతదేశాన్ని పరిరక్షించడం, వ్యవస్థ వ్యవహారాల్లో కావాల్సిన కనీస సౌకర్యాలు, అదేవిధంగా సైనిక పరిణితిలో ప్రతి ఒక్కరికి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన బూట్లు, వాళ్ళకి కావాల్సిన ఆయుధాలు, సామగ్రిని అందించలేని స్థితిలో మనం 73 ఏళ్ళు గడిచి, 70 ఏళ్ళకు ఒక సంవత్సరం తక్కువ అంటే 69 సంవత్సరాలు భారతదేశం వెనకబడింది. ఎందువల్ల అంటే ఈ యొక్క యూనిటీ లేక స్వార్థం రాజకీయాలతో వాళ్ళకు వాళ్ళకి కావాల్సిన నాకంటే నా తరంకి నా పిల్లలకి నా వాళ్ళకంటూ ఉన్న ఆలోచనతో వ్యవహరించిన ఆనాటి గవర్నమెంట్లో పరిపాలన నాయకుల యొక్క వైఫల్యం వల్ల జరిగింది. కానీ ఈరోజు ఈ 14 సంవత్సరం మనకి ఇప్పుడు 11 ఏళ్ళు పూర్తి 12వ సంవత్సరం వస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారు ఈ యొక్క అధికారాన్ని స్వీకరించిన తర్వాత భారతదేశం యొక్క స్థితిగతులు రూపురేఖలు మారాయి. మనం 25వ ప్లేస్ భారత్ ప్రపంచంలో ఉన్న వాళ్ళం ఈరోజు 4వ స్థాయికి ఎదిగాం. ఆర్థికంగాను సైనిక పరంగా 5వ ప్లేస్లో ఉన్నాం. అంటే మనము అంతకు ముందుకి ఇప్పటికీ దాదాపు 17 దేశాలని వెనక్కి నెట్టి, ముందున్న దేశాలను వెనక్కి నెట్టి మనం ముందుకొచ్చాం. భారత రక్షణ వ్యవస్థలో ప్రపంచంలో నెంబర్ 1గా ఎదిగింది. ఇవన్నీ సాధ్యమైన దానికి కారణం ఒకే ఒక్కడు మోదీ. ఈ మోదీ యొక్క పరిపాలన దూరదృష్టి వల్ల ఈరోజు భారతదేశం సుభిక్షంగా ఉందంటే భారతదేశం అనుకున్న కలలు నెరవేర్చుకోగలిగేదానికి ఒక సిద్ధాంతాన్ని, ఒక స్థితిగతులను అలవర్చుకుని ఏ విధంగా ముందుకెళ్లాలనో అందరినీ నడిపించగలిగే నాయకత్వాన్ని, నాయకత్వ స్థిరత్వం ఉంటేనే ఏదైనా సాధించగలమనే దానికి ఈ యొక్క పరిపాలన, ఈ 11 సంవత్సరాల పరిపాలనలోనే మనందరికీ అర్థమవుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఇల్లు, అదేవిధంగా 25 లక్షల రూపాయలు ఒక్క సంవత్సరంలో ఒక కుటుంబానికి ఆరోగ్య బీమా అన్నది మనకి రాష్ట్ర ప్రభుత్వం నిన్న మొన్న ప్రకటించిందంటే, దీనికి ముందు 3 నెలలకు ముందే నరేంద్ర మోడీ భారతదేశంలో ఉండగలిగిన 29 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్నిటికీ కలిపి ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. ఇలా రాష్ట్రంలో ఉండగలిగే రోడ్లు, ఈ రోడ్లకి 5 ఏళ్లలో కొన్ని వైఫల్యం జరిగాయి. సడక్ యోజన అనేది, ప్రధానమంత్రి సడక్ యోజన 5 ఏళ్లలో పూర్తిగా నిద్రపోయింది, పడకేయడం జరిగింది. నిధులు వచ్చినా నిధుల్ని వేరే వాటికి కానీ కావాల్సిన మ్యాచింగ్ కానీ రిలీజ్ చేయక ఏ పనులు జరగక 5 ఏళ్ళు వెనకబడ్డాం. ఇప్పుడు దాన్ని కొంతవరకు దాన్ని రెడీ చేసుకుని కొంచెం మనం ఇవ్వాల్సిన పర్సంటేజ్ ఆ 10% కూడా మేము అంత ఇవ్వలేము, 5% మ్యాచింగ్ ఫండ్ మేము ఇవ్వగలమని చంద్రబాబు నాయుడు ఈ సీఎంగా తన యొక్క స్థితిగతుల్ని, రాష్ట్ర యొక్క అవస్థలను తెలియజేసి ఈ పొద్దు దానికి కావాల్సిన నిధులన్నీ మనకి ఇస్తున్నారు. కాబట్టి మనకి యొక్క అన్ని రకాల అభివృద్ధి జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయంటే ఒకే ఒక్కడు నరేంద్ర మోదీ. ఈ నరేంద్ర మోదీ పరిపాలన ఇంకా మనకు ఎక్కువ రోజులు ఉండాలని, వారు ఉన్నంత వరకు మనకి వారు పీఎంగా మనం చూడాలని మీ అందరి ఆకాంక్షతో నేను ఏకీభవిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భారత్, జై భారత్,
జై భారత్.